patriji కి ప్రతిరూపం PMC. PMC ప్రేక్షక దేవులందరికీ నమస్కారం. బిఎంఎస్ కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. మనం లాస్ట్ ఎపిసోడ్లో 4 చక్రాల దాకా తెలుసుకున్నాం. మరి 4 చక్రాల్లో ఆత్మ ఉంటే కనుక అది ఎలా ఎక్స్పీరియన్స్ చేస్తుంది, ఆ స్థితిలో ఉన్నప్పుడు ఎలా ఎలా వ్యవహరిస్తుంది అన్న అంశం తెలుసుకున్నాం. మరి ఇప్పుడు నెక్స్ట్ 3 చక్రాల గురించి తెలుసుకుందాం. మరి ఈ అంశం గురించి మాట్లాడడానికి మనతో పాటు ఉన్నారు స్పిరిచువల్ సైంటిస్ట్ ఆనంద్ బుద్ధ గారు. ఆయనతో అడిగి ఈ విషయాలు తెలుసుకుందాం. నమస్తే సార్, welcome to the show.
నమస్తే, Thank you sir.
Yes sir, మన లాస్ట్ ఎపిసోడ్లో ఫస్ట్ 4 చక్రాస్ గురించి మీరు చాలా అద్భుతంగా చెప్పారు. ఇప్పుడు మిగిలిన 3 చక్రాల గురించి మరి ఈ ఎపిసోడ్లో చెప్తారా?
మొదటి 3 చక్రాలు భౌతిక జీవితానికి సంకేతం అవుతాయి. భౌతికపరమైనటువంటి విషయాలన్నింటిలో పూర్తిగా 100% ఇన్వాల్వ్ అయి ఉంటాయి. ఆ మనస్సు పూర్తిగా ఇన్వాల్వ్ అయిపోయి ఉంటుంది. అంటే ఈ ఫిజికల్ బాడీనే నేను, ఇది తప్ప ఇంకా ఏరేది లేదు.
ఎస్.
అందుకే ఈ ఫిజికల్ బాడీని చంపుకుంటుంటారు. అని చంపేస్తున్నా అని. నువ్వు చంపుతున్నది బాడీనే కానీ ఆత్మను కాదని తెలియదు వీడికి.
ఎస్.
ఇప్పుడు ఎన్నో యుద్ధాలు జరుగుతున్నాయి, పాలస్తీనా, ఇజ్రాయెల్, ఉక్రెయిన్, రష్యా, ఎన్నో యుద్ధాలు జరుగుతున్నాయి.
ఎస్.
వాళ్ళు అనుకుంటారు వాళ్ళని చంపుకుంటున్నామని. వాళ్ళకి అర్థం కాని విషయం ఏంటంటే ఎవడు ఎవరిని చంపుకోవట్లేదు. ఆడ బాడీలు పోతున్నాయి కానీ ఆత్మలు ఉన్నాయి కదా. ఈ అజ్ఞానంలో 95% మనుషులు ఈ భూమి మీద బతుకుతున్నారు. మూలాధార, స్వాధిష్టాన, మణిపూరక ఇవి భౌతికతకు పరాకాష్ఠలో ఉంటాయి. ఇవి పరాకాష్ఠ 100% దాంట్లోనే జీవిస్తుంటారు.
ఎస్.
వీళ్ళకి ఆత్మ అనేటువంటి పదం కూడా నచ్చదు, ఎక్కదు అది. ఆత్మ అంటే అదేంటంటారు వాళ్ళు, ఎక్కదు.
ఓకే. <laughs>
ఆ సాఫ్ట్వేరు వినిపించుకోదు, వినడానికి సిద్ధంగా ఉండదు.
అంటే ఈ 3 చక్రాలకి సంబంధించిన వ్యక్తులు ఆధ్యాత్మికం కూడా ఇంట్రెస్ట్ చూపించారేమో కదా?
చూపించరు కాదు, వాళ్ళ దరిదాపుల్లో కూడా ఆధ్యాత్మికత వెళ్ళదు.
వెళ్ళదు. ఓకే.
ఒకవేళ వెళ్ళినా వాళ్ళు యాక్సెప్ట్ చేయరు. ఇప్పుడు మా ఇంట్లో వాళ్ళు లేరా, నేనే ఉన్నా, నేను ఎన్నోసార్లు ధ్యానం చెప్పాను, ఎక్కదు వాళ్ళకి.
ఎస్.
దాని ఇంపార్టెన్స్ అర్థం కాదు.
ఎస్.
ఎల్కేజీ వాడికి పిహెచ్డి చెప్తే ఏమర్థమవుతుంది?
అవును, అర్థం కాదు.
ఏమన్నా అర్థమవుతుందా? ఏదో చెప్తున్నాడు కదా చెప్పుకో అని వింటుంటారు అంతే. అర్థం కావాలి కదా అక్కడ. ఆ సాఫ్ట్వేర్ లేదంటున్నా, ఆ స్థితి లేదు, ఆ స్థాయి లేదు, ఆ జ్ఞానం లేదు.
అవునవును. ఎస్.
మూలాధార, స్వాధిష్టాన, మణిపూరక అన్నవి భౌతిక జీవితానికి పరాకాష్ట. అవి అనాహతలో వచ్చినప్పుడు క్వశ్చనింగ్స్ పడతాయి.
ఎస్.
ఆ 3 చక్రాలలో ఎక్స్పీరియన్స్ను చేసి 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 ఒక ఆత్మ అలసిపోయి, ఏందిరా ఇదంతా, ఎవడరా దీన్ని నడిపించేది, ఏంట్రా ఎలారా జీవించేది, అక్కడ క్వశ్చన్లు స్టార్ట్ అవుతాయి.
ఎస్.
ఎవరు దేవుడు, ఏంటిదంతా, ఎక్కడున్నాడా బ్రహ్మ, ప్రప్రథమంగా వచ్చేస్తుంది థాటు.
ఎస్.
అది అనాహత.
నెక్స్ట్ విశుద్ధి.
అహం బ్రహ్మాస్మి అన్నదాన్ని అనుభవపూర్వకంగా తెలుసుకోవాలి. ప్రయత్నించే నేను విశుద్ధిని.
అనాహతలో తెలుసుకుంటాడు థియరీ, ప్రాక్టికల్స్ ఏం లేవు అక్కడ.
ఎస్.
థియరిటికల్గా సర్చింగ్ ఉంటుంది, ఆచరణ ఉండదు.
కానీ ఆచరణ ఉండదు. ఎస్.
కానీ విశుద్ధికి వచ్చేసరికి ఇంకా థియరీ నచ్చదు, ఎన్నాళ్ళని థియరీ ఆలోచిస్తాడు.
ఎస్.
ఈ విశుద్ధికి వచ్చేసరికి ఏమవుతుందంటే ఒక ప్రయత్నం చేద్దాం, అసలు ఈ దేవుడు ఏంది, కథ ఏంది, దీని ప్రయత్నం ఏందో చేద్దాం ఒకసారి. మా అమ్మ విశుద్ధి, మా మదర్ విశుద్ధ చక్ర, గంటలు గంటలు ధ్యానం చేస్తుంది.
ఎస్. ఎస్. ఎక్సలెంట్.
ఒకప్పుడు చేసేది కాదు, నేను చేస్తా ఉంటే కొట్టేది, భయంకరంగా కొట్టేది, మామూలుగా కొట్టేది కాదు. అందులో మాంసాహారం తినేవాడిని కాదు, చిత్త కొట్టుడు కొట్టేది.
ఎస్.
అసలు చిన్నప్పుడు కదా, తిరిగి కొట్టలేమనేటువంటి ధైర్యంతో కొట్టేటోళ్ళు. ఆవిడ ఒకానొక టైంలో రియలైజ్ అయ్యింది, ఆవిడకి కొన్ని ప్రాబ్లమ్స్ రావడం, ఏంటి ఇది జీవితం, ఏంటి ఇదంతా, లేదు వీటన్నిటి నుంచి నేను బయటపడాలంటే ధ్యానం చేయాల్సిందే అని చెప్పేసి ధ్యానం చేయడం మొదలుపెట్టింది.
ఎస్. ఎస్.
పత్రిసార్కి బాగా తెలుసు మా మదర్, పత్రిసార్తో బాగా మాట్లాడుతుంది. మనం మాట్లాడలేం కదా, మా అమ్మ మాట్లాడుతుంది, ఎందుకంటే తెలియదు కాబట్టి పత్రిసార్ అంటే ఏంటో.
Wow! <laughs> కరెక్ట్. తెలియని వాళ్ళకి చాలా జ్ఞానవంతులు అని ఒక్కొక్కసారి అనుకుంటూ ఉంటాం కదా!
జ్ఞానవంతులు.
ఎస్.
ధ్యానం చేస్తుంది ఆవిడ.
ఎస్. ఆ తపన ఉంది.
ఆ తపన, ఆ ప్రయత్నం, ఆ విశుద్ధిలో స్టార్ట్ అవుతుంది.
ఎస్. వావ్!
సో విశుద్ధి చక్ర is my mother,
ధ్యాన సాధనతో దివ్యచక్షువుని సంపాదించుకుని దివ్యచక్షువే తానుగా తానే దివ్యచక్షువుగా ఉన్న నేను, అసలు నేను, ఆజ్ఞను నేను.
అది నేను.
ఎస్.
ఆజ్ఞ యొక్క చక్ర, ఆ స్థితి, ఆ స్థాయిలో ఎప్పుడు చిన్నప్పటి నుంచి జీవిస్తున్నాను నేను.
ఎక్సలెంట్.
చిన్నప్పుడు నేను, మాకు తోట ఉండేది, తోటకి వెళ్ళేవాడిని నేను. 2 మేకపిల్లలు ఉండేవి, అవి నా ఫ్రెండ్స్ అనమాట, బెస్ట్ ఫ్రెండ్స్ అవి.
ఎస్.
వాటిని వేసుకొని తోటకి వెళ్ళేవాడిని. వెళ్ళి వాటికి మేత పెట్టేసి, ఆ పని మనుషులు ఎట్లా చేస్తున్నారు, ఆ పని వాళ్ళంతా ఎట్లా చేస్తున్నారు అని చూసుకొని మళ్ళీ తిరిగి వచ్చేవాడిని ఇంటికి.
ఎస్.
బిందాస్ లైఫ్ చిన్నప్పుడు, మామూలు లైఫ్ కాదు అది. ఎక్కువ నేచర్తో టైం స్పెండ్ చేసేవాడిని ఎక్కువ.
Yes.
నాకు అన్ని క్వశ్చన్లు ఉండేవి, ఏందిరా ఇదంతా, దేవుడు ఎవరు, ఈ అల్లా ఎవరు, ఈ జీసస్ ఎవరు, ఆంజనేయ స్వామి ఎవరు. ఎందుకంటే మా ఫాదర్ ముసల్మాన్, అల్లా కరెక్ట్ అంటాడు.
Yes.
మా అమ్మ జీసస్ క్రిస్టియన్, మా అమ్మ జీససే కరెక్ట్, ప్రేయర్ చేయాలా, మోకాళ్ళ మీద కూర్చోవాలా, ఆయన రక్తంతో మనల్ని కడిగాడని మా అమ్మ అంటది. నేనేమో జై వీరాంజనేయ అని నేనంటాను. ఇంతకు ఎవడరా కరెక్ట్ దేవుడు ఈ ముగ్గురులో అని నా బాధ రాది.
Okay.
ఈ గోలంతా ఏంట్రా నాయన, అసలు ఈ ప్రపంచం ఏంది, ఇదంతా ఏంది, ఎవరు వీళ్ళంతా, అసలు ఎట్లా బతకాలా, ఏం చేయాలా, అసలు బతకడానికి ఒక పర్పస్ అనేది ఏమైనా ఉంటుందా, ఉంటే ఏంటి ఆ పర్పస్.
ఎస్.
చిన్నప్పటి నుంచి నా ఊహ తెలిసినప్పటి నుంచి నాకున్న క్వశ్చన్లు ఇవి.
ఎస్.
సో ఆ క్వశ్చన్ల కోసం నేను కళ్ళు మూసుకొని కూర్చునేటువంటి ధ్యానం అనేది తెలియదు. ఏదో కూర్చుంటే ఇట్లా కూర్చుంటే ఏదో తెలుస్తానని కూర్చునేవాడిని ఆంజనేయ స్వామి దగ్గరికి వెళ్ళి.
ఎస్.
సో చెయ్యని పూజ లేదు, చెయ్యని భజన లేదు, చెయ్యని ధ్యానాలు లేవు.
ధ్యానం అంటే ఆ కరెక్ట్ మీనింగ్ తెలియకుండా ఎన్నో ధ్యానాలు చేసేసిన నేను. చిన్నప్పటి నుంచి ఆ సర్చ్లో ఉన్నాను. సో పత్రిసార్ వచ్చి ధ్యానం చెప్పిన తర్వాత ఫస్ట్ ఎక్స్పీరియన్స్ నా థర్డ్ ఎక్స్పీరియన్స్ అవి.
వావ్.
ఎంతోమంది మునులను ఋషులను చూడడం, అందమైన ప్రకృతిని చూడడం.
ఎస్.
సో ఆ సాధన ద్వారా నా ఎనర్జీని నేను రియలైజ్ అవ్వడం, నేను అనేటువంటి దీని యొక్క శక్తిని నేను రియలైజ్ అవ్వడం అనుభవపూర్వకంగా. Then అప్పటి నుంచి ఇంకా ముందు ముందు ఆనందం లేడు, ఇంకా పోయినాడు వాడు.
ఓకే.
ఈ పాలు పెరుగైపోయింది. ధ్యానం 40 రోజులు నేను ఎప్పుడైతే చేశానో ఆ 40 రోజుల ధ్యానంలో నేను తెలుసుకున్న థియరీ అంతా ప్రాక్టికల్ ఎక్స్పీరియన్స్ చేశాను నేను.
ఎస్.
ఈ 40 రోజుల యొక్క ఎక్స్పీరియన్స్లో ఆ యొక్క మొత్తం ఎంటైర్ నేను ఇలా ధ్యానంలో కూర్చున్నా, మొత్తం యూనివర్స్ అంతా ఆక్యుపై చేసేసాను నేను. ఆ ఎక్స్పీరియన్స్ చేశాను నేను మెడిటేషన్లో. ఎన్నో గ్రహాలు, ఎన్నో సౌరమండలాలు, ఎన్నో గెలాక్సీలు అన్నీ నా లోపలనే ఉన్నాయి.
వావ్.
అనుభవం ఎంత గొప్పదంటే ఈ థర్డ్ I నుంచి ఎన్నో గ్రహాలు బయటికి పోతున్నాయి, ఎన్నో గ్రహాలు లోపలికి వస్తున్నాయి, ఎన్నో లోకాలు చూస్తున్నా నేను. చిన్నప్పుడు పొందిన అనుభవాలు ఇవన్నీ.
ప్రకటనలు మీవి, ప్రచారాలు మావి, జీవితంలోని వెలుగులందరివి. PMC Telugu ఛానల్లో మీ యాడ్స్ కోసం సంప్రదించవలసిన ఫోన్ నంబర్స్.
Wow.
40 రోజులు కంటిన్యూగా మౌనంగా ధ్యానం చేశాను నేను. ఆ 40 రోజుల్లో కంప్లీట్ ఎక్స్పీరియన్స్ చేశాను నేను.
ఎక్సలెంట్.
ఆ తర్వాత ఇంకా ఆ ఆనందం లేడు, ఈ పాలు పెరుగైపోయింది. ఈ పెరుగు తిరిగి పాలు కాదు.
అవును.
అంతకుముందు ఉన్న ఆనందం లేడు ఇంకా.
ఎస్.
ఆల్వేస్ ఇంకా నేను విద్యార్థులకు ధ్యానం చెప్పాలి. ఆ ఏజ్ నుంచి 15 సంవత్సరాల వయసు నుంచి ఎప్పుడైతే నేను నా పర్పస్, ఈ పర్పస్ ఏంటి అన్నప్పుడు ఈ భూమండలం మీద ఉన్న ప్రతి విద్యార్థికి యువతకు ధ్యానం చెప్పాలి అని ఎప్పుడైతే నాకు తెలిసిందో ఆ క్షణం నుంచి ఇంకా నా పర్పస్లో జీవించడం మొదలుపెట్టాను.
ఎస్. ఎస్.
ఈ ఆజ్ఞలో ఉన్నవాడికి థియరీ నచ్చదు. ఇంకా అనాహతలో థియరీ, విశుద్ధిలో ప్రాక్టీస్, ఆజ్ఞలో జీవించేస్తాడు.
ఎస్.
దాంట్లో
అంటే ఒక పర్ఫెక్షన్ అని చెప్పచ్చా?
పర్ఫెక్షన్ అని కాదు, ఏ థియరీ అయితే తెలుసుకున్నాడో ఆ థియరీలో ఇంకా థియరీ కాకుండా ఇక్కడ ఎక్స్పీరియన్స్ చేస్తూ ఉంటాడు,
అంటే ప్రాక్టికల్స్ అయిపోయి ఇంకా ఎక్స్పీరియన్స్ చేస్తాడు.
ఎక్స్పీరియన్స్ చేస్తుంటాడు.
ఎస్.
ఇప్పుడు నా పర్పస్లో నేను ఎక్స్పీరియన్స్ చేస్తున్నా, దేనికోసం పుట్టానో ఈ భూమి మీద ఆ పని చేస్తున్నా నేను.
ఎస్.
100% చేస్తున్నా, 100% ఆజ్ఞలో 100% జీవిస్తున్నా నేను.
ఎస్. ఎస్.
ఈ ఆజ్ఞలో ఉన్నప్పుడు మనిషికి ఆ యొక్క లెర్నింగ్స్ ఒక అద్భుతం. ఎందుకంటే ఇప్పుడు ఆ అద్భుతాలన్నింటినీ నేను ఎక్స్పీరియన్స్ చేస్తున్నా, ఆ ఆనందాన్ని ఎక్స్పీరియన్స్ చేస్తున్నా.
ఎస్.
అంతకుముందు జన్మల్లో ఎన్నో విషయాల్లో మూలాధారలో ఉండి ఎంతో లెసన్స్ గోత్రూ అయ్యి, స్వాధిష్టానంలో ఉండి ఎన్నో పెయిన్ఫుల్ ఎక్స్పీరియన్సెస్ గోత్రూ అయ్యి, మణిపూరకలో ఉండి ఎన్నోసార్లు పదవులు అలంకరించి పదవులు పోగొట్టుకొని, ఈ నేను అనేది బాగా పరాకాష్ఠలో ఎక్స్పీరియన్స్ చేసి దాన్ని వదులుకొట్టేసుకొని ఏందిరా ఇదంతా అని చెప్పేసి ఆలోచనలు అనాహతలోకి వచ్చి, ఆ అనాహత నుంచి ఎవడరా దేవుడు ఇదంతా అని చెప్పేసి ఆలోచనలు అక్కడి నుంచి విశుద్ధికి వచ్చి విశుద్ధిలో సాధనలు చేసి ఆజ్ఞలోకి వచ్చేసరికి ఆ ఓవరాల్ ఎక్స్పీరియన్స్తో ఆజ్ఞలో జీవిస్తుంటాడు.
గతం ఉంటుంది, కొన్ని వందల జన్మలు ఉంటాయి గతం.
ఎస్. అవును.
ఆ గతాన్నంతటినీ ఇక్కడ కనెక్ట్ అయిపోతుంది ఈ ఆజ్ఞాచక్రాలో. ఇక్కడ ఆనంద్ అంటే ఆనంద్ కాదు, ఈ ఆనంద్ అనేవాడు గతంలో ఎన్ని జన్మలైతే ఎత్తాడో అన్ని జన్మల జ్ఞానము ప్లస్ ఈ ఆనంద్. ఇప్పుడు ఆజ్ఞలో ఉండేటువంటి వ్యక్తి చాలా పవర్ఫుల్గా ఉంటాడు, ఆషామాషి కాదు.
ఎస్. ఓకే.
ఎందుకంటే విశుద్ధి వరకు గతమంతా కనెక్ట్ అవ్వదు, గతమంతా ఎరుక ఉండదు.
ఎస్.
కనెక్షన్ ఉంటుంది బట్ అంత పూర్ణ ఎరుక ఉండదు. ఆజ్ఞలోకి వచ్చేసరికి పూర్ణ ఎరుక వచ్చేస్తుంది. ఈ నేను మాత్రమే కాదు, ఈ నేను కొన్ని వందల జన్మల నేనులు ఉన్నాయి, అన్నింటినీ కనెక్ట్ చేసేసుకొని ఈ జన్మలో జీవిస్తాడు. ఇప్పుడు రావణాసురుడు అంటేనే జప్ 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 అని తిరిగి 10 తలకాయలు వచ్చేస్తాయి. ఇట్లా 10 తలకాయలు కలిపితే రావణాసురుడు, ఒకడు కాదు రావణాసురుడు.
అవును.
ఓకే, అట్లనే కొన్ని వందల జన్మలు ప్లస్ ఈ ఆనందు, ఈ జన్మలో ఆనందు, అది ఆజ్ఞాచక్ర.
అసలు నేనుతో అంతా నేనే, నేనే అంతా అన్న తెలుసుకున్న నేను పూర్తి అసలు నేను, అదే సహస్రాన నేను.
పత్రి సార్ సహస్రార స్థితిలో అద్భుతమైనటువంటి దేదీప్యమానంతో పూర్ణ శక్తితో ఉండేటువంటి పరమ ఆత్మ అది.
ఎస్.
సదానంద యోగి, పత్రి సారు, జీసస్, కృష్ణుడు, బుద్ధుడు, గురునానకు, కబీరు, బ్లవట్స్కీ, రజనీష్, రాంపా, ఇలా ఎంతోమంది మాస్టర్స్ సహస్రార స్థితిలో ఉన్నవాళ్ళు.
ఎస్.
వాళ్ళకి వాళ్ళ పర్పస్ తప్ప ఇంకా ఏం ఉండదు వాళ్ళకి. రెండు, వాళ్ళు అన్నింటితో ఉంటారు. ఇప్పుడు పత్రిసారిని మనము ఎవరికి వాడు, నేను అనుకుంటా నాకే సొంతం అనుకుంటా పత్రిసారు, నువ్వు అనుకుంటావు నీకే సొంతం అనుకుంటావు.
అవును.
కృష్ణుడు కూడా, కృష్ణుడిని అందరూ నావాడు నావాడు అనుకునేవాళ్ళు, కానీ కృష్ణుడు ఎవరి వాడు కాదు.
కానీ అందరు వాడును.
అన్నింటిలో ఉంటారు, అన్నింటితో ఉండరు. తామరాకు మీద నీటి బొట్టులాగా ఉంటారు వాళ్ళు.
ఎస్.
ఉన్నామంటే ఉన్నాం, లేదంటే లేదు కూడా.
ఎస్.
అలాంటి సహస్రార స్థితిలో జీవించేటువంటి పరమ ఆత్మ వీళ్ళందరూ కూడా.
ఎస్.
ఇప్పుడు చెప్పిన వాళ్ళందరూ కేటగిరీ అలా ఉంటుంది. అన్నీ తెలుసు కాబట్టి మూలాధారలో ఉన్నప్పుడు వాళ్ళే మూలాధారం అయిపోతారు.
ఆ స్థితిలో ఉన్నప్పుడు అలా కంప్లీట్గా జీవించేస్తారు వాళ్ళు. అంటే
మీకు అర్థం కావట్లే ఇంకా. సహస్రార స్థితిలో జీవించే వాళ్ళు ఎలా ఉంటారంటే మనకు మిర్రర్ లాగా ఉంటారు. కొంతమంది వస్తారు, పత్రి సార్ బట్టల గురించి మాత్రమే మాట్లాడతారు, వాళ్ళు ఏం మాట్లాడరు తెలుసా? వాళ్ళ జీవితకాలం అంతా చూసినా నేను, ఈ కనబడే దాని గురించే మాట్లాడుతుంటారు వాళ్ళు, ఇంకా తప్ప వేరేది మాట్లాడరు.
అవును. ఓకే.
కొంతమంది ఉంటారు, పత్రి సార్కి ఈ సమయంలో ఏం ఫీల్ అవుతున్నారు ఆయన, ఆయన్ని ఇలా చూసుకోవాలి అలా చూసుకోవాలి, ఆ ఎమోషన్స్లోనే ఉంటుంది ఆ జన్మంతా వాళ్ళది.
ఎస్.
అలాంటి వాళ్ళ దగ్గర ఆయన కూడా అలానే ఉంటాడు. ఆయన మూలాధారనే ఉన్నప్పుడు ఏమయ్యా నా బట్టలు ఏంటి, ఇప్పుడు నాకేం బట్టలు ఇస్తున్నావు, నాకేం చెప్పులు ఇస్తున్నావు, నా బ్యాగ్ ఏంటి, వాళ్ళతో అవే మాట్లాడతాడు ఆయన, వేరే మాట్లాడు.
ఓకే.
ఎమోషన్స్ లెవెల్లో స్వాధిష్టానంలో ఉన్నటువంటి వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళకి తగ్గట్లు మాటలే మాట్లాడుతుంటాడు.
ఎస్.
మేడం ఇక్కడ పెయిన్ వచ్చింది మేడం మొన్న, అయ్యయ్యో సార్ ఎంత బాధపడ్డారు సార్ మీరు అంటుంటుంది ఆవిడ.
మణిపూరకలో వచ్చినప్పుడు ఏయ్ చప్పట్లు కొట్టండి అయ్యా, గత జన్మలో సాక్షాత్తు బుద్ధుడు ఇతను, కొట్టండి గట్టిగా చప్పట్లు.
Yes.
ఇంకా అయిపోయింది. ఇంకా వాడు లేచిపోయి ఒక సంవత్సరం ఆ ఎనర్జీలో వచ్చి వాడు దిగడు. ఇంకా వాడు పోయి బుద్ధుడు కన్నా ఎక్కువ చేసేస్తాడు. వాడు పవర్ని అంతా ఎక్కిచ్చేస్తాడు సారు.
<laughs> Yes.
మన ఎమ్మెల్యే గారు వచ్చారు, గట్టిగా చప్పట్లు కొట్టు. ఏయ్ మన మినిస్టర్ వచ్చాడు, గట్టిగా చప్పట్లు కొట్టు. మన MLC వచ్చాడు, మన ఎంపీటీసీ వచ్చాడు, మన జెడ్పీటీసీ వచ్చాడు, కొట్టండి చప్పట్లు గట్టిగా.
Yes.
మణిపూరకలో ఉన్నప్పుడు ఈయన కూడా మణిపూరకలానే బిహేవ్ చేస్తాడు. వాళ్ళు కూడా వచ్చి బ్రహ్మర్షి, పితామహ, patriji ఇలా మాట్లాడుతుంటారు వాళ్ళు. ఎందుకంటే they want power.
Yes.
వాళ్ళు పవర్నే వాళ్ళు రికగ్నైజ్ చేస్తారు. అనాహతలో ఉన్నప్పుడు వీళ్ళు వచ్చి సార్ ఇలా అయిపోయింది సార్, ఏం సార్ ఇది నా పరిస్థితి అని వాళ్ళంటే, అవును మేడం నాకు కూడా చిన్నప్పుడు మా సార్లు ఇలా ఇలా కొట్టారు మేడం, వాళ్ళు ఇలా నన్ను అన్నారు మేడం, ఏంటి మేడం ఇదంతా. వాళ్ళు అలా అన్నప్పుడు ఈయన కూడా అదే స్టోరీ ఎత్తుతాడు. విశుద్ధిలో ఉన్నప్పుడు ప్రాక్టీస్ ఎవరైతే సాధకుడు, నిజమైన సాధకుడు వస్తాడో ఆ సాధకుడికి కావాల్సిన సాధన ఏదైతే థింగ్స్ ఉంటాయో అవన్నీ దాని గురించి మాట్లాడతాడు. ఆజ్ఞలో వచ్చినప్పుడు, ఆజ్ఞా చక్ర స్థాయిలో ఉన్నటువంటి మాస్టర్స్ వచ్చినప్పుడు దాని రిలేటెడ్వే మాట్లాడతారు.
Yes.
నేను ఎప్పుడు కనపడినా ధ్యాన జగత్ గురించి అడిగేటాడు. అప్పుడు ధ్యాన జగత్ మార్కెటింగ్ చేసేవాళ్ళం కాబట్టి ధ్యానం ప్రోగ్రామ్స్ గురించే మాట్లాడేవాడు ఆయన.
అవును.
నాతో ఎప్పుడు మాట్లాడినా ధ్యాన ప్రచారము ధ్యానము తప్ప రెండో విషయాన్ని ఎప్పుడు మాట్లాడలేదు ఆయన.
ఎస్.
ఎప్పుడు ధ్యానము ధ్యాన ప్రచారం, ధ్యానము ధ్యాన ప్రచారం. స్టూడెంట్స్ది ఏమైంది, నాతో బుక్ రాపించింది ధ్యాన విద్యార్థి బుక్ రాపించాడు, నా పర్పస్ ఏదైతే ఉందో అది రాపించాడు. గురువుకు తెలుసు నా పర్పస్ ఏంటో.
అవును.
నాతో ఒరే నువ్వు ధ్యాన విద్యార్థి మూమెంట్ పెట్టరా అని చెప్పేసి ఆయన ఎంకరేజ్ చేశాడు.
అవును.
అఫ్ కోర్స్ నేను అప్పుడు చేయలేదు, ఇప్పుడు చేస్తున్నాం మనం. అంటే గురువుకు పర్పస్ తెలుసు, చెప్పకుండా అన్నీ చేపిస్తుంటాడు.
ఎస్.
ఒక సహస్రార స్థితిలో ఉండేటువంటి వ్యక్తి ఏ స్థాయిలో వ్యక్తి వస్తే ఆ స్థాయికి ఇతను వెళ్ళిపోతాడు.
ప్రకటనలు మీవి, ప్రచారాలు మావి, జీవితంలోని వెలుగులందరివి. PMC Telugu ఛానల్లో మీ యాడ్స్ కోసం సంప్రదించవలసిన ఫోన్ నంబర్స్.
సహస్రార స్థితిలో ఉండేటువంటి ఒక వ్యక్తి ఎదుటి వ్యక్తికి మిర్రర్.
ఎస్.
వాళ్ళు ఏ చక్రాలో ఉంటే ఆ చక్రాకి ఇతను కన్వర్ట్ అయిపోతాడు, అంతే. ఆ క్షణాల్లో అయిపోతుంటుంది అది.
కన్వర్ట్ అయిపోతారు.
పత్రిసార్ చుట్టూ ఈ 7 రకాల స్థితిలో ఉండేటువంటి వాళ్ళు ఉన్నారు. అందరితోటి అన్ని మాటలు ఏకకాలంలో మాట్లాడుతుంటాడు ఆయన.
Wow.
That is Patri sir. మామూలు ఆత్మ కాదు. అట్లాంటి సహస్రార స్థితిలో ఉండేటువంటి ఆత్మతో మనం ఇన్ని సంవత్సరాలు జీవించాం.
ఎస్.
ఈ జ్ఞానం చాలా ఇంపార్టెంట్. ఈ చక్ర జ్ఞానం అన్నది మోస్ట్ ఇంపార్టెంట్. ఇది తెలుసుకుంటే జీవితం ఆనందంగా ఉంటుంది. మనం ఎక్కడున్నామో అర్థమవుతుంది.
కరెక్ట్.
ఈ ఆజ్ఞ నుంచి ఆ సహస్రార జర్నీలో ఉన్న నేను ప్రస్తుతం.
అలాగే మన పిరమిడ్ మాస్టర్స్ అందరూ కూడా ఆజ్ఞా చక్రానికి సంకేతం అని చెప్పచ్చు అంటారా?
చాలామంది పిరమిడ్ మాస్టర్లు సహస్రాలలో ఉన్నారు.
సహస్రాలో ఉన్నారు.
చాలామంది ఉన్నారు, ఒకరిద్దరు కాదు.
Oh, very good.
సహస్రాలలో ఉన్నారు, ఆజ్ఞలో కాదు.
ఓకే.
నేర్చుకుంటున్నా.
Yes.
Pyramid masters అంటే సహస్రార స్థితిలో ఉన్నవాళ్ళు.
వావ్.
అంతే, అది మార్క్. 18 ప్రిన్సిపల్స్ని, పిరమిడ్ మాస్టర్ల 18 ఆదర్శ సూత్రాలను, 13 వ్యక్తిగత సూచనలను ఎవరైతే పాటిస్తున్నారో వాళ్ళే pyramid masters.
Yes.
Pyramid masters ఎవరైతే ఇవన్నీ తూచా తప్పకుండా చేస్తున్నారో వాళ్ళు సహస్రార స్థితిలో ఉన్నట్లు. మనం ఇంకా సహస్రార స్థితిలో లేము, మనదంతా జర్నీ చేస్తూ ఉన్నాం మనం, ఆ వైపు జర్నీలో ఉన్నాం మనం.
ఎస్.
కానీ థియరీ తెలుసు, సహస్రార అనేది చక్రం కాదు, నెక్స్ట్ మిగతా అన్ని చక్రాలు, అది స్థితి.
స్థితి అంటారు కదా!
ఆ స్థితికి వెళ్ళిన తర్వాత ఇంకేం ఉండదు.
స్థితి.
ఓకే, అంటే చక్ర అనే స్థితి ఉండదు అంటున్నా.
ఎస్.
ఆ లెర్నింగ్స్ అవి ఉంటాయి మళ్ళీ సహస్రార చేరిన తర్వాత కూడా. దాని తర్వాత అసలు కథ అప్పుడు స్టార్ట్ అవుతుంది. చాలామంది ఏమనుకుంటారంటే సహస్రార స్థితికి చేరిన తర్వాత ఎండ్ అనుకుంటారు. దీనికి ఎండ్ ఎక్కడా లేదు, అది తెలుసుకోవాలి ఫస్ట్.
ఓహో! హుహు.
ఎండ్ ఎక్కడా లేదు. ఎప్పుడైతే మనం సహస్రార రీచ్ అవుతామో, సహస్రార అన్న స్థితి రీచ్ అయిన తర్వాత అసలు వర్క్ అప్పుడు స్టార్ట్ అవుతుంది.
హుహు.
అసలు వర్క్ అప్పుడు స్టార్ట్ అవుతుంది, ఇప్పుడు కాదు, అప్పుడు స్టార్ట్ అవుతుంది.
వావ్!
అది ఒక నెక్స్ట్ జర్నీ, అద్భుతమైనటువంటి జర్నీ అది.
హుహు. అంటే ఒకవేళ కుదిరితే కనుక దాని గురించి కూడా మనం నెక్స్ట్ ఎపిసోడ్‌లో చేసుకుందాం.
ఎస్ ఎస్ ఎస్, తప్పకుండా చెప్తాం, తప్పకుండా చెప్తాం.
ఎందుకంటే ఈ బేసిక్‌గా ఈ 7 చక్రాస్ గురించి అంటే 6 చక్రాలు, ఏడోది స్థితి అనేసి చెప్పారు. దీని గురించి చాలా అద్భుతంగా ఈ ఎపిసోడ్‌లో చెప్పుకున్నాం. కానీ రాబోయే ఎపిసోడ్‌లో మనం ఇంకా ఫర్దర్‌గా సహస్రాల స్థితి వచ్చిన తర్వాత ఇంకా జర్నీ ఎలా ఉంటుంది అన్నది ఒక టాపిక్‌లో మనం చెప్పుకుందాం.
ఎస్ ఎస్, తప్పకుండా.
సో ఇలాగా ఒక చక్రాస్ గురించి మనకి తెలిస్తే కనుక మన ఎదుట వ్యక్తిని బాగా అర్థం చేసుకోగలుగుతా ఉంటారా? అంటే వాళ్ళు ఈ స్థితిలో ఉన్నారు కాబట్టి మన అర్థం చేసుకోలేరు. ఎందుకంటే చాలామంది మెడిటేటర్స్ ఏమంటూ ఉంటారంటే, నేను ధ్యానం చెప్తున్నానండి, ఎంతోమంది ధ్యానం చెప్తున్నాను, కానీ ఎవరు నా మాట వినట్లేదు, వాళ్ళు ధ్యానం చేయట్లేదు అనేసి అంటారు. కానీ ఎప్పుడైతే వాళ్ళకి ఈ చక్ర మీరు చెప్పిన జ్ఞానం ఉంటుందో వాళ్ళకి ఉంటే కనుక ఓకే, వాళ్ళు ఆ స్థితిలో ఉన్నారు కాబట్టి వాళ్ళు తీసుకునే స్థితిలో లేరు, కానీ ఉండగా ఉండగా తర్వాత ఆ స్థితిలో వస్తారని ఆ సత్యాన్ని తెలుసుకుంటారంటారా?
ఇది నేను చెప్పిన జ్ఞానం కాదు ఫస్ట్, అది తీసేయాలి, ఆ వర్డ్ తీసేయాలి.
ఎస్.
ఇది నేను చెప్పిన జ్ఞానం కాదు, మాస్టర్లు చెప్పిన జ్ఞానం.
ఎస్.
నేను చదివి దాన్ని అర్థం చేసుకొని నా జీవితంలో దాన్ని అనాలిసిస్ చేసుకొని దాన్ని డీప్ అండర్స్టాండింగ్ చేసుకొని నాకు అర్థమయ్యి అనుభవంలోకి వచ్చిన తర్వాత నేను ఈ విషయాన్ని మాట్లాడుతున్నాను.
ఎస్. ఎస్. ఎస్.
ఇది నాది కాదు, ఫస్ట్ పాయింట్, అది కరెక్షన్ చేయాలి అది.
ఎస్.
రెండో పాయింట్ ఏంటంటే, జ్ఞానం అంటూ మనకు వచ్చిన తర్వాత జ్ఞానం లేని మనుషులను చాలా చక్కగా అర్థం చేసుకుంటాం. ఎందుకంటే ఆ స్థితి నుంచే మనం వచ్చాం కాబట్టి.
అవును.
ఇప్పుడు ఒక పిహెచ్డి లెవెల్ వాడికి ఎల్కేజీ వాడు బాగా అర్థమవుతాడు, యూకేజీ అర్థమవుతాడు, 1 2 3 4 5 6 7 8 9 10 inter, degree, PG అన్ని స్థాయిలు అర్థమైపోతాయి.
ఎస్. PG. ఎస్.
కానీ ఎల్కేజీలో ఉన్నవాడికి పిహెచ్డి వాడు అర్థం కాడు ఎప్పటికీ.
అవును.
వీడు అనుకుంటాడు వాడు పిచ్చోని అనుకుంటాడు. కానీ ఆ పిహెచ్డి లెవెల్లో ఉన్నవాడికి చాలా కరుణ ఉంటుంది ఎల్కేజీ వాడి పట్ల.
ఎస్.
పిహెచ్డిలో ఉన్నవాడు ఇతన్ని పిచ్చోడు అనుకోరు, అతని పట్ల కరుణ ఉంటుంది.
కరుణ ఉంటుంది.
పత్రి సార్కి ఈ భూమండలం మీద విశేషమైన అపారమైన కరుణ ఉంది.
ఎస్.
కరుణామూర్తి పత్రిసార్. అందుకే ఈ భూమండలానికి కావాల్సిన జ్ఞానాన్ని విశేషంగా PSSM ద్వారా, అల్టిమేట్గా ఇప్పుడున్న టెక్నాలజీ ద్వారా, PMC ద్వారా అందించారు.
ఎస్ ఆనంద్ గారు, మరి ఈ ఆత్మ అనే నేను మరి ఎలాంటి ఎలాంటి చక్రాల్లో ఉన్నాను, మరి ఎలాంటి ఎలాంటి ఆ చక్రాల్లో ఉన్నప్పుడు ఎలాంటి ఎలాంటి ఆ యాక్టివిటీస్ కానీ ఆ ఆలోచనలు కానీ ఎలా ఉంటుంది అని చాలా అద్భుతంగా చెప్పారు. సో ఫైనల్గా ఈ టాపిక్లో మీ యొక్క సందేశం ఏంటి?
ఇప్పుడు ఎవరు ఏ చక్రాలో ఉన్నా వాళ్ళను వాళ్ళలాగా యాక్సెప్ట్ చేయాలి.
ఎస్.
వాడే మాస్టర్. ఇంకా నేను ఆ స్థాయిలో లేను యాక్చువల్గా. సహస్రార స్థితిలో ఉన్నప్పుడు అది వచ్చేస్తుంది. నాకు కొంతమందిని చూస్తే నరికేయాలనిపిస్తుంది, ముక్కలు ముక్కల కింద ఖైమా కొట్టినట్టు కొట్టాలనిపిస్తుంది నాకు. కొంతమందిని చూస్తే పొడసాలనిపిస్తుంది, కొంతమందిని చూస్తే తిట్టాలనిపిస్తుంది. ఇవే అనిపించకూడదు. అంటే వాళ్ళ యాక్టివిటీ నాకు ఇరిటేషన్ తెప్పిస్తుంది, అట్లా ఫ్రస్ట్రేషన్ తెప్పిస్తుంది.
ఓకే.
కొంతమంది ఈగోయిస్టిక్గా బిహేవ్ చేస్తున్నారు అనుకో, నాకు మండుతూ ఉంటుంది లోపల. అన్నింటిని అబ్జర్వ్ చేస్తుంటాను, నేను కూడా ఎంజాయ్ చేస్తుంటాను. నా లోపల ఉన్న ఎమోషన్స్ని చూసి నేను ఎంజాయ్ చేస్తుంటా.
ఓకే.
అంటే ఇంకా పూర్ణస్థితి రాలే ఇంకా నాకు. ఇప్పుడు నేను ఎక్కడున్నా నాకు తెలుసు కదా.
ఎస్.
ఇప్పుడు నేను చెప్పుకోవచ్చు సహస్రాలలో ఉన్నా అని. తొక్కలో ఉండాలిగా, నువ్వు ఉండకోకుండా నువ్వు యా చక్రాలు ఉంటే ఏమాత్రం ఏం లాభం?
<laughs> అవును.
అర్థమైందా? నువ్వు ఆ నిజంగా ఆ స్థితిలో ఉన్నప్పుడు నువ్వేం చెప్పుకోని అవసరంలా.
ఎస్.
ఇప్పుడు ఒక సింహము నేను సింహాన్ని అని మేకలకు గొర్రెలకు చెప్తుందే, పంజా ఇసిరితే తెలుస్తుంది సింహం అంటే ఏందో.
చెప్పాల్సిన అవసరం. అవును. అవును.
అట్లానే ఏ పులి నేను పులి అని చెప్పదు. ఏ స్థితిలో ఉన్నవాడు ఆ స్థితిలో ఉన్నా అని చెప్పుకోనాడు, ఎవడేం చెప్పుకోడు. ఇది ఊరికే అర్థం కావడం కోసం మాట్లాడుతున్నాం అంతే.
ఎస్. అవును. కరెక్ట్.
ఏ స్థితిలో ఉన్నవాడు ఆ స్థితిలో జీవిస్తాడు అంతే.
ఎస్.
కానీ ఈ జ్ఞానం అన్నది చాలా ఇంపార్టెంట్. ఇది తెలుసుకుంటే దుఃఖం ఉండదు. చాలామంది ఏం చేస్తారంటే, నువ్వు నమ్మవు, నేను మా అమ్మ ధ్యానం చేయలేదు, మా బాబా అంటే మా ఫాదర్ ధ్యానం చేయలేదు, మా అన్న ధ్యానం చేయలేదని పత్రిసార్ దగ్గర ఏడ్చుకుంటూ పోయి చెప్పా. ఎవరెవరికో ధ్యానం చెప్తుంటే ధ్యానం చేసి అద్భుతమైన అనుభవాలు పొందుతున్నారు సార్, చాలా బాధ వేస్తుంది సార్, మా అమ్మ ధ్యానం చేయట్లేదు సార్, మా నాన్న ధ్యానం చేయట్లేదు సార్ అని ఏడ్చుకుంటూ వెళ్ళి సార్ చెప్పా.
ఎస్.
దగ్గర తీసుకొని, ఒరే పిచ్చోడా, అట్లా ఏడవకూడదురా, వాళ్ళ టైం వచ్చినప్పుడు వాళ్ళు చేస్తారు, వాళ్ళ జ్ఞానం ఆ లెవెల్లోనే ఉందిరా, వాళ్ళు ఎదగడానికి టైం పడుతుంది, నువ్వు ఎదిగినావని అందరు తొందరగా ఎదుగుతారేంట్రా?
అవును.
ఇప్పుడు మా అన్నగాడు ధ్యానం చేయట్లేదు. ఈ జ్ఞానం ఉన్నప్పుడు ఏమవుతుందంటే, ఈ జ్ఞానం లేదు కాబట్టి ఏడ్చే అప్పుడు, అరే మా అమ్మ చేయలేదు, మా అన్న చేయలేదు, మా నాన్న చేయలేదు, అందరు చేస్తున్నారు, వీళ్ళు చేస్తే బాగుంటారు కదా అని.
ఎస్.
నా తపన ఏంటంటే వాళ్ళందరూ బాగుండాలని.
అవునవును. కరెక్టే.
ఈ జ్ఞానం అర్థమైన తర్వాత నాకు దుఃఖం పోయింది. ఓహో, ఈ జన్మలో మూలాధారాన్ని ఎక్స్పీరియన్స్ చేయడానికి వీళ్ళు వచ్చారు, స్వాధిష్టానాన్ని ఎక్స్పీరియన్స్ చేయడానికి వీళ్ళు వచ్చారు, ఈ ఆత్మ మణిపూరకని ఎక్స్పీరియన్స్ చేయడానికి ఈ ఆత్మ వచ్చింది, అనాహతని ఎక్స్పీరియన్స్ చేయడానికి ఈ ఆత్మ వచ్చింది, విశుద్ధిని ఎక్స్పీరియన్స్ చేయడానికి ఈ ఆత్మ వచ్చింది, ఆజ్ఞ ఎక్స్పీరియన్స్ చేయడానికి నేను వచ్చా, సహస్రాన్ని ఎక్స్పీరియన్స్ చేయడానికి పత్రిసార్ వచ్చాడు.
ఎస్. ఎస్. ఎస్.
ఈ జ్ఞానం అర్థమైన తర్వాత ఇంకేముంటుంది?
జీవితం అంటే celebration, big celebration, not small celebration.
Yes.
జీవితం పండగ. ఎవరు ఏ స్థితిలో ఏ స్థాయిలో ఉంటే వాళ్ళను వాళ్ళలాగా యాక్సెప్ట్ చేయగలగాలి. అది థియరీ తెలుసు నాకు, కానీ నేను ప్రాక్టికల్గా ఉండలేకపోతున్నాను.
Yes.
అంటే అర్థం ఏంటి, ఇంకా నాకు ఆ సరిపడా జ్ఞానం రాలా. థియరీ తెలుసు, అలా ఉండాలని తెలుసు, ఉండలేకపోతున్నా.
Yes.
So it will take time. అదే తెచ్చుకుంటే వచ్చేది కాదు.
అవును.
అది ఒక అనుభవంతో, మన సాధనతో, మన ఎరుకతో, మన యొక్క డీపర్ అండర్స్టాండింగ్తో వచ్చేది.
ఎస్.
ఈ లెసన్స్ అన్నీ కంప్లీట్ అవ్వాలి కదా. ఇక్కడ ఉన్న లెసన్స్ కంప్లీట్ అయితే నెక్స్ట్ స్థితి అది వచ్చేస్తుంది అట్లా.
ఎస్ ఆనంద్ గారు, చాలా అద్భుతంగా మాకు లాస్ట్ ఎపిసోడ్లో ఆ 4 చక్రాస్, ఫస్ట్ 4 చక్రాస్ గురించి చెప్పారు. అలాగే రిమైనింగ్ 3 చక్రాస్ గురించి ఈ ఎపిసోడ్లో చెప్పారు. మరి ఎంతో అద్భుతంగా ఈ చక్ర జ్ఞానం మాకు ఇచ్చారు. దాంతో సంబంధించిన వ్యక్తిత్వం, వాళ్ళు ఎలా బిహేవ్ చేస్తారు అని ఇవన్నీ కూడా ఎగ్జాంపుల్స్తో సహా చాలా అద్భుతంగా విపులీకరించి చెప్పారు. మరి ఇంత జ్ఞానం ఇచ్చినందుకు మీకు ఎంతో కృతజ్ఞతలు.
Thank you sir.
Thank you very much. So ఇదండి ఇవాళ బిఎంఎస్ ఎపిసోడ్. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.